బీజే సిరీస్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ మారింది, షోరూమ్లో మారింది. సీడీ టైర్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి, దంగినాయి టైర్లు. రమేష్ అన్నగా వాల్యూమ్ తక్కువ మ్యూజిక్ సిస్టమ్ది. Door original. ఇక్కడ చిన్న గీత పడ్డది సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బార్డర్ ఏదైతే ఉందో ఇది కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు సార్, మొత్తం ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు. ఇది షోరూమ్ నుంచి రాదు, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. డిక్కీ ఒరిజినల్ ఉంది సార్, డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని మాత్రం వాడలే, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది, సిల్ టైర్.
మన దగ్గర 2020 డిజైర్ ఉంది, ఎంతవరకు అమ్మొచ్చేది?
ఒక 5 నిమిషాలు ఈ వీడియో తీస్తున్నా.
డిజైర్.
ఈ డోర్ కూడా ఒరిజినలే సార్, గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి ఇవి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 33,630 కిలోమీటర్ తిరిగింది. లీటర్కి ఆవరేజ్ 14.7 చూపెడుతుంది. ఇంకా 291 కిలోమీటర్ పోయే పెట్రోల్ ఉంది బండి. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది.
34,000 తిరిగింది అనుకో. ఇక్కడ చిన్న చిన్న గీది ఏదో గీతలు పడ్డాయి సార్ మొత్తం బండికి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. శశి ఓకే ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. 1.5 litre petrol engine ఇది. అప్రాన్లు ముంగటి పొజిషన్ అంతా జెన్యున్ ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఒరిజినల్ బానట్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 22 డిసెంబర్ 2023 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 08 Maruti Ertiga ZXi plus top end model, pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంటే sir 2-3 days back HDFC bank loan కూడా క్లోజ్ చేసిండు. క్లోజింగ్ లెటర్ కూడా మనకు చూపెట్టిండు. 2019 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఆరో నెల రిజిస్ట్రేషన్, 2034 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. 34,000 తిరిగింది. ఇంకొక 30,000 వరకు టైర్లు సర్వీస్ ఇస్తాయి. తర్వాత 4 టైర్లు వేసుకోవాలి. స్టెప్ని ఒకటి అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు పాచే బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రిప్లేస్ అయింది. Granite grey colour, 1.5 litre petrol engine ఇది. లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. లాస్ట్ లాస్ట్ 18, అంతకు మించి మైలేజ్ రాదు. ఇప్పుడైతే మనకు డిస్ప్లేలో 14.7 చూపెడుతుంది. ఇంకా 200 కిలోమీటర్ పోయే పెట్రోల్ చూపెడుతుంది. మారుతి ERTIGA ZXi plus 2019 నాలుగో నెలల తయారైంది. 2019 ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 ఆరో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, TS 08 Hyderabad registration. Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ క్లోజ్ చేసిర్రు. 1 వీక్ 10 డేస్లో క్లియరెన్స్ కూడా వస్తుంది. తర్వాత మనం లోన్ కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కస్టమర్ ధర 9,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది.
ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, తెలంగాణ లోకల్ బండి, ప్యూర్ పెట్రోల్ బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2019 April manufacturing, 2019 June registration, 2034 June వరకు జీవితకాలం ఉంటుంది. మారుతి ERTIGA ZXi+ ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి షోరూమ్ నుండే. స్టెప్ని వెనకాల డెక్స్ ఉంటుంది, అలాయ్ వీల్ రాదు. ప్లస్ బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, power steering, power windows, showroom నుంచి వచ్చిన ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నావిగేషన్ చిప్ కూడా అందులోనే ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి గురించి ఏ నాలెడ్జ్ అయితే ఉందో నేను అది మీ అందరితో షేర్ చేసుకున్నా. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరి. 34,000 కిలోమీటర్ తిరిగింది. అన్ని ఐదింటికి ఐదు కూడా 2019లో బండితో వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇంకొక 30,000 వరకు సర్వీస్ ఇస్తాయి. తర్వాత వెనకాల స్టెప్ని సిల్ టైర్ ఉంది. 2019 April manufacturing, 2019 June registration, 34,000 kilometre తిరిగింది. మారుతి ERTIGA ZXi+ pure petrol బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ ఆప్షన్ కూడా ఉంది, లోన్ పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు. కానీ మళ్ళీ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మేము ఆ పైసలు ఓనర్కి ఇచ్చి మీకు సీసీ పేపర్ ఇచ్చిన తర్వాత, అన్న నాకు లోన్ వత్తలేదు, బండి నీ దగ్గరనే ఉన్నాయి, పైసలు నీ దగ్గర, నాకు ఉట్టి పేపర్లు ఇచ్చిన, ఈ పేపర్లతో నాకు ఏం పని అయితలేదు, నీ పేపర్ నీకు ఇచ్చేస్తా, నా పైసలు నాకు ఇయ్యి అంటే కుదరదు భయ్యా. బండి నాది కాదు, మీరు ఏదైతే అమౌంట్ నాకు భయాన్ని ఇస్తారో నేను వెంటనే ఓనర్కి ఇచ్చేస్తా. ఓనరు పోయి ఆర్టీఓ ఆఫీస్లో ఫోటో దిగి మనకు పేపర్లు ఇస్తాడు. మనం ఇక్కడ దాన్ని లోన్ ప్రాసెస్ పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడరి. ఈ డీల్ మీకు ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.